శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య రామాలయం అక్షింతలు మానుకోట జిల్లాకు చేరడంతో మానుకోట పట్టణంలోని వీధులలో కోలాట నృత్యాలతో శ్రీరామనామ కీర్తనలతో ఊరేగింపుగా వెళ్లి స్థానిక ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ గ్రామానికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ జనవరి 22న రామాలయ ప్రారంభోత్సవంతో రానున్నాయని తెలిపారు. రాములోరి అక్షింతలతో ప్రతి ఇంట్లో పూజలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
ఇవాళ హిందూ బంధువులకు శుభదినం. మానుకోట జిల్లాలోని హిందూ బంధువులందరూ కూడాను పులకించే గడియలు రేపు 22వ జనవరి వస్తున్నాయి. శ్రీరామచంద్రుడు 500 సంవత్సరాల వనవాసంతో 22వ తేదీన భవ్యమైన రామాలయం తయారైంది. ఆ రామాలయంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యమైన సుందరమూర్తి ఇవాళ 22వ తేదీ కొలువు తీరబోతున్నాడు. భారతీయులందరికీ, సమస్త హిందూ సమాజానికి, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఇది రెండవ దీపావళిగా జరుపుకోవాలి. ఆ రోజు మనము ఏదైతే అక్షింతలు 1 నుంచి 15 వరకు వితరణ మీకు ఉంటుందో ఆ అక్షింతలను 22వ తేదీ ఏ రోజైతే మనము ఆ భవ్యమైన గడియలో శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుందో ఆ సమయంలో శుచి శుభ్రతగా మనం పండుగ వాతావరణాన్ని ఇంట్లో కల్పించుకొని మీకు ఇచ్చిన అక్షింతల్ని శిరస్సు మీద ధరించి శ్రీరామచంద్రుల వారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మరొక విషయము, ఆ రోజు మనం ఎక్కడ ఉంటే అక్కడ శంఖం ఉంటే శంఖం పూరించండి, గంట ఉంటే గంట మోగిస్తండి, మీ ఇంట్లో ఉంటే ఇంట్లో మోగించండి, లేదా గుళ్ళో ఉంటే గుళ్ళో మోగించండి గంటలు. సాయంత్రం పూట 500 సంవత్సరాల ఆ దుష్టకాలాన్ని మైమరిపించి ఆ పండుగ ఇవాళ 22వ తేదీన రెండవ దీపావళిగా మనం జరుపుకోవాలని ఆ రోజు సాయంత్రం ప్రతి హిందూ కుటుంబం ముందు 5 దీపాలు వెలిగించి మన సంతోషాన్ని ప్రపంచానికి తెలియజేయాలి. ఇవాళ అయోధ్యపురి కేవలము భారతీయులకు మాత్రమే కాదు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రాజధాని కాబోతుంది. 180 దేశాల నుంచి ఇవాళ 180 దేశాల నుంచి దేశాధినేతలు అయోధ్యపురికి 22వ తేదీకి చేరుకుంటా ఉన్నారు. ఆ భవ్యమైన కార్యక్రమానికి పులకించి సమస్త హిందూ సమాజము ఇవాళ ఆ రోజు పండుగను జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.